ఎవ్రీ ఇయర్ మేము ఇక్కడికే వస్తున్నాము ఆ, నవరాత్రి ఉత్సవాలకు. సో ఫస్ట్ మనం దసరా అనగానే మనకు బతుకమ్మ స్టార్ట్ అవుతుంది. So every year every year Bathukamma celebrations మన ఏరియాలో జరిగేవి. సో మీకు గుర్తుండొచ్చు, ఉండకపోవచ్చు. దానికి నేనే యాంకర్ని. అప్పుడు మేకప్లో ఉన్నా, ఇప్పుడు మేకప్లో లేదు, అంతే తేడా. సో నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేను ఈవెంట్ చేస్తున్నాను ఇక్కడే. ఆ, నవరాత్రి ఉత్సవాలు కావచ్చు, తర్వాత Bathukamma celebrations, then women's day, తర్వాత ఇక్కడ కార్మికుల దినోత్సవం, అక్కడ దీవాళి దీవాళి తర్వాత ఆ, దీవాళి తర్వాత
Disconnected.
స- సదర్ ఉత్సవం జరుగుతుంది. సో అవన్నిటికీ నేనే యాంకరింగ్ చేశాను. ఈరోజు ఇక్కడ ఆడడానికి నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you, thank you so much. So మన బతుకమ్మ ఫస్ట్ ఎంగిలి పువ్వు బతుకమ్మతో స్టార్ట్ అయ్యి సద్దుల బతుకమ్మ. సో తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలతో మనం అమ్మవారిని సంతోషపరుస్తాము. సో అలాగే మనకు the end of the day మనకు అమ్మవారు మనం ఏమేమి కోరుకుంటామో అవన్నీ మనకు ఖచ్చితంగా ఇస్తుందండి. మనం హ్యాపీగా ఉండాలంటే మనకేవో నాలుగు బంగ్లాలు, రెండు ఫ్లాట్లు అవి ఇవి ఉండాలని లేదు. Every time, every year, every day, every క్షణం మన ఫ్యామిలీతో కూర్చొని నవ్వుతూ గడిపితే అదే ఆనందం. అది రెంటెడ్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, చెత్త లేకుండా ఉండొచ్చు, వేరెవర్ ఎక్కడైనా సరే మనకి హ్యాపీగా ఉంటుంది. అలాంటి సంతోషాన్ని మనకు అమ్మవారు ఎప్పుడు ఇస్తారు. సో అలాంటి అమ్మవారికి జై.
జై బోలో దుర్గా మాతా కీ.
ఆ, ఇంకొకటి నేను ఆ, అంటే జస్ట్ ఇది ఆ, అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నా నేను. ఆ, సికింద్రాబాద్లో ఉండేటువంటి rehabilitation centre, mentally handicap children, కొంచెం మనం మన భాషలో చెప్పాలంటే పిచ్చి పిల్లలు అంటాం, బట్ అలా అనద్దు, గాడ్ గిఫ్టెడ్ చైల్డ్ వాళ్ళు. సో వాళ్లకు నేను అక్కడ థెరపీస్ ఇస్తాను. I'm working as a behaviour therapist and special educator in Sweekar Upkar rehabilitation centre in Jubilee bus station ఎదురుగాది. So ఎవరైనా ఎక్కడైనా మీకు అలాంటి పిల్లలు ఎవరైనా కనిపిస్తే, వెనెవర్ వేరెవర్ ఒక ఏదో జస్ట్ మీరు డయాగ్నోస్ చేస్తే ఏదైనా చిన్న ప్రాబ్లం ఉంది అని మీకు కానీ అనిపిస్తే, so you can come and అక్కడికి రావచ్చండి మీరు. ఆ, స్వీకార్ ఉపకార్ జూబ్లీ బస్ స్టేషన్ ఎదురుగా సికింద్రాబాద్లో ఉంది. సో అక్కడ మీకు స్పెషల్ స్కూల్ ఉంది. ఆ స్కూల్లో మీ పిల్లలకు చాలా తక్కువ ఫీజుతో వాళ్ళకు ఎడ్యుకేషన్ దొరుకుతుంది. యాజ్ వెల్ యాజ్ కొంచెం డబ్బు ఎక్కువ ఉంది అని అనుకుంటే మాత్రం థెరపీస్ దొరుకుతాయి. సో దానికి కూడా అక్కడ చాలా తక్కువగా ఛార్జ్ చేస్తారు. అవన్నీ అక్కడ ఉన్నాయి. మీ ఎవరైనా, ఎందుకంటే ఇలాంటి పిల్లలకి ఎవరైనా టీచ్ చేయగలరు, బట్ అలాంటి పిల్లలకు టీచ్ చేయాలంటే it's very difficult to teach them. ఎవరైనా మీకు కనిపిస్తే అలాంటి పిల్లలకు చెప్పండి. ఆ, నాకు మైక్ ఇచ్చినందుకు thank you, thank you so much once again. Happy Navaratri ఉత్సవాలు, happy Dasara and everything, happy Bathukamma for all.
And me channel me channel me channel
అన్నట్టు మర్చిపోయాను.
నాకు ఒక ఛానల్ ఉంది, అది స్పెషల్ కేర్. స్పెషల్ కేర్ అంటే ఓన్లీ స్పెషల్ పిల్లల కోసమే. స్పెషల్ పిల్లలు అంటే వాళ్ళు డిఫరెంట్ పిల్లలు, మనలాగా నవ్వలేరు, మనలాగా ఏడవలేరు, ఆకలేస్తే అడగలేరు, నిద్ర వస్తే నిద్రపోతుందని చెప్పలేరు, వాళ్ళమ్మ అక్కడ ఉంటే వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళలేరు. నిద్ర లేవంగానే మనం అనుకుంటాం మన పిల్లలు మన దగ్గరికి రావాలి అని, బట్ వాళ్ళు వెళ్ళలేరు. ఎక్కడున్న ప్లేస్లో అక్కడ ఉంటారు వాళ్ళు. వాళ్ళకి ఏడుపు వస్తే ఏడుస్తారు, నవ్వు వస్తే నవ్వుతారు, తెలీదు. ఆకలి వేస్తే అడగరు, దాహం వేస్తే అడగరు, ఏం అడగరు. సో అలాంటి పిల్లల కోసం నేను జస్ట్ ఇంగ్లీష్లో మెనీ ఛానల్స్ ఉన్నాయి, తెలుగులో లేవు కాబట్టి నేను వాళ్ళ కోసం ఒక చిన్న స్పెషల్ కేర్ అని ఒక ఛానల్ పెట్టుకొని నేను తెలుగులో వాళ్ళకి అవేర్నెస్, ఊర్లో ఎవరైనా ఉంటారు కదా రూరల్ ఏరియాలో, అట్లా వాళ్ళకి అవేర్నెస్ కోసం అని నేను చిన్నగా తెలుగులో చెప్పడం స్టార్ట్ చేశాను. చాలామంది చూస్తారు అది. ఎవరికైనా అవసరము అనుకుంటే అలాంటిది మీరు పాస్ చేయొచ్చు. స్పెషల్ చిల్డ్రన్ అంటే వాళ్ళు మీకు ఐడియా లేకపోవచ్చు, కొంతమందికి ఐడియా ఉండొచ్చు. వాళ్ళు ఏంటంటే ఆటిజం పిల్లలు వినే ఉంటారు మీరు, ఆటిజం, మెంటల్ రిటార్డేషన్, తర్వాత Down syndrome, so intellectual disability, వీళ్ళందరూ కొంచెం గిఫ్టెడ్ చిల్డ్రన్. వాళ్ళకి అందులో టిప్స్ దొరుకుతాయండి, అంటే వాళ్ళు ఎలాగ వాళ్ళ పనులు చేసుకోవాలి అనేది దొరుకుతుంది. ఇంకొకటి Leela Talks అని ఉంది, అది అది పిచ్చి ఛానల్, మొత్తం ఎంటర్టైన్మెంట్ అన్నట్టు. ఇప్పుడు మనం ఆడాం కదా, రేపు పొద్దున్నే అది నేను పోస్ట్ చేస్తాను, అది ఫుల్ ఎంటర్టైన్మెంట్ అన్నట్టు. సో అలాంటిది ఎవరైనా ఉంటే చెప్పండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టు అవుతుంది. That is special care for special children. Thank you అండి, once again thank you so much.